కానీ నాగబాబు గారు ఈ సినిమా ఆ కథ విన్నాక అన్నారు, ఇది ఎలక్షన్ ముందు వచ్చినా వెనకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఒకటే రిజల్ట్, ఇది గ్యారంటీ బంపర్ హిట్, నాకు ఇది నచ్చింది అన్నారు. సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో సునామీ వచ్చింది, ఇప్పుడు రెండు స్టేట్లలో నెక్స్ట్ సునామీ ఈ సినిమా రిలీజ్ డేట్ వస్తుంది, అది గ్యారంటీ. ఎందుకంటే మేము అందరం మా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి తాలూకా. Thank you very much మీ అందరికీ. వన్స్ అగైన్ మా eleven member cricket team, committee కుర్రాళ్ళు, వాళ్ళతో పాటు ఒక ఆరుగురు అమ్మాయిలు, వాళ్ళందరికీ కూడా వీళ్ళందరి కెరియర్లు ఈ సినిమాకి చాలా, ఆ, ఈ సినిమా వాళ్ళు వీళ్ళందరి కెరియర్లు మంచి పీక్ వెళ్ళాలి. మీరందరూ ఒక నోన్ రియల్ క్వాలిటీ పెట్టారు మీరందరూ. అంటే లైక్ మీరు చూస్తే అసలు వీళ్ళు యాక్ట్ చేసినట్టు ఉండదు. ఆ కుర్రాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళే ఫైట్ చేసుకుంటున్నారు, వాళ్ళే అన్నీ చేస్తున్నారు. Even childhood characters will be, so they are like mo many people, many actors which are involved. మాకు ఇక్కడ ఎవరు కూడా నోన్ ఫేస్ ఉండకూడదు, ఎందుకంటే we don't wanted to concentrate anything on a single person. అంటే వీడు హీరో అనేటట్టు ఎవరూ కనిపించకూడదు. సో ఆ దీంట్లో Niharika has done a beautiful job by you know accepting whatever Vamsi's real రూట్స్లోకి వెళ్ళి ఆవిడ అర్థం చేసుకుంది స్టోరీని. So she has given a free hand to Vamsi to select ఎవరు కావాలో వాళ్ళనే సెలెక్ట్ చేసుకుని. అండ్ అమ్మాయిలు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. యాక్చువల్లీ నేను చూసాను, చాలా న్యాచురల్గా వచ్చాయి. అంటే వాళ్ళు చేసిన యాక్షన్ యాక్టింగ్ ఏంటంటే మోడర్న్గా కనిపిస్తారు బయట, మీరు చూసుండే పల్లెటూరుగా యాప్ట్గా అలా సెట్ అయిపోయారు, <laughs> ఇంకా ఏ విధంగా ఇది లేదు. Thank you very much everyone. మీరు చాలా హార్డ్ వర్క్ పెట్టారు. డైరెక్టర్ వంశీ కానీ, మా Anudeep music is like you know mesmerizing. మీరు తక్కిమా పాటలు విన్నారంటే ఇంకా ఎక్కువ ఎగ్జైట్ అవుతారు. బ్లడ్ బాయిల్ అయ్యే పాటలు ఉన్నాయి, ఆ, పడి ఏడిచే పాటలు కూడా ఉన్నాయి. నేనైతే ఒక పాట నిజంగా పడి ఏడిచాను, ఇప్పటికీ అది వింటూ ఏడుస్తూ ఉంటాను, అంత మంచి పాట ఒకటి ఉంది. So kudos to everyone. The team should be successful, cinema should be successful. ఈ సినిమా థియేటర్స్లో అందరూ చూడాలి, చూసి ఆనందంగా చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు, ఎందుకంటే అన్ని ఎమోషన్స్ని పట్టుకెళ్ళి ఉంది దీంట్లో. కాస్ట్ రిజర్వేషన్స్ గురించి, ఎలక్షన్స్ గురించి, ఒక విలేజ్లో జరిగే every single aspect of what happens in a village every day, దాన్ని నేచురల్గా పట్టుకెళ్ళి కింద నుంచి తీసాడు వంశీ. సో చాలా నేచర్తో connected Vamsi. Thank you very much, very much relative. నాకైతే ప్రతి point relative. So thank you very much everyone. మీకు కూడా thank you very much. Siddharth Roy బాగా ప్రమోట్ చేశారు నా ప్రతి ఫంక్షన్కి, మీరు నాకు సెంటిమెంట్ అయ్యారు ఇప్పుడు.
My pleasure.
Okay, thank you very much అండి.
Thank you. Thank
కంగారు పెట్టద్దు, కంగారు లేదో మాట్లాడేస్తాను. ముందుగా వేదికలు అలంకరించిన పెద్దలకు, మీడియా మిత్రులకు, యాక్చువల్లీ ఇది నా స్టైల్ కాదు, నార్మల్గా మాట్లాడేస్తాను. మీడియా కుర్రోళ్ళకి, అలాగే వేదిక అందించిన మా కమిటీ కుర్రోళ్ళకి, వేదిక ముందును చూస్తున్న మా కమిటీ కుర్రోళ్ళకి, మీడియా ద్వారా టీవీలో చూస్తున్న మొత్తం అన్ని ఊళ్ళలో ఉన్న అందరి కమిటీ కుర్రోళ్ళకి, కమిటీ కుర్రలు ఆ, కుర్రలది అంటారు అనుకుంటా, అందరికీ కూడా first of all thank you. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని అందరినీ. యాక్చువల్లీ నేను చాలా మాట్లాడదాం అనుకున్నాను కానీ ఆ, రమేష్ గారు మొత్తం తిట్టారో తిట్టలేదో లేకపోతే ఏమైనా చెప్తున్నారో లేకుండా అన్నీ చెప్పారు. ఆ, యా ఆ, ఇక్కడ కష్టపడ్డాము లేకపోతే ఏదో చేసామని చెప్పడానికి I think this is not the right place. But ఒక్కటి చెప్పాలి, ప్రొడక్షన్ హౌస్ గురించి, నిహారిక గారి గురించి, ఆ, మమ్మల్ని ఎంకరేజ్ చేసిన ఈ టీం గురించి. ఆ, చాలా పక్షులు ఉంటాయన్నమాట. నటన కోసం ఏదో వెతుక్కుంటూ ఏదో చెయ్యాలని ఎక్కడెక్కడి నుంచో ఎగిరెగిరి వస్తాయి. వచ్చిన వాటికి గూడు, గూటి అంటారు కదా, గూడు. ఆ గూడు లేదు. మూడేళ్ళు మూడేళ్ళు అన్నారు. మరి సార్ చెప్పినట్టు నిజంగా నా మూడేళ్ళ వెనకాల చాలా చాలా ఉంది. అవి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎక్కడ దొరకాలో తెలియకపోతే ఒక మహావృక్షానికి ఉన్న ఒక చెట్టు కొమ్మ మాకు ఒక చోటు ఇచ్చింది నిహారిక గారు. Thank you so much madam. ఎందుకంటే వెతికాం వెతికాం వెతికాం, సార్ చెప్పినట్టు నాతో పాటు వీళ్ళందరూ ఉన్నారు. ఈ పదకొండు మంది ఆరు వేలు ఆడిషన్స్ చేసాము. నా డైరెక్షన్ టీం నాతోనే ఉంది. ఎందుకు నమ్మారో తెలీదు, నన్ను కాదు నా కథను నమ్మారు. ఆ కథలో ఏదో ఉందని నమ్మారు, ఆ కథ ద్వారా ఏదో చెప్పొచ్చని నమ్మారు. ఈ నమ్మిన వాళ్ళందరూ కూడా ఉండి నిజం చె- సార్ చెప్పినట్టు ఒక్కొక్కరు పదమూడు కేజీలు తగ్గారు, పదమూడు కేజీలు పెరిగారు, మళ్ళీ తగ్గారు, మళ్ళీ పెరిగారు. ప్రొడక్షన్స్ చేంజ్ అవుతున్నాం, ఏదో దొరకట్లేదు నాకు, ఏదో దొరకట్లేదు నాకు. వచ్చాం వచ్చాం. ఆ వెతుకుతున్న టైంలో నిజంగా ఒక బంగారు బాతు దొరికింది మాకు. అది ఎలా అంటే నిహారిక గారు ఇచ్చిన ధైర్యం. ఆ ధైర్యం ఎలాంటిదంటే, మేడం నేను కొత్త వాళ్ళతో సినిమా చేస్తాను, ఇంత అవుతుంది బడ్జెట్, ఓ ఫేక్ బడ్జెటే చెప్పాను నేను. అంటే సినిమా ఒప్పించుకోవాలని టాక్టిక్స్, డైరెక్టర్ టాక్టిక్స్. బట్ వెనకాల ఒక my master mind ఉంది, రమేష్ గారు పసిగట్టేశారు. అరే నాన్న, నువ్వు చెప్పిన కథకి ఇక్కడ జరుగుతున్న దానికి అసలు సంబంధం లేదు, నువ్వు నువ్వేం చేయాలో చెయ్యి, మేము చూసుకుంటాంలే వెనక అని చెప్పి వెనకాల ఒక ధైర్యం ఇచ్చింది నిజంగా రమేష్ గారు. రమేష్ గారు లేకపోతే నిజంగా ఒక కొత్త డైరెక్టర్ వచ్చి నేను కొత్త టీంని తీసుకొచ్చా, నేను ఎంతోమందిని వెనకాల ఉన్నారు అంటే ఎందుకు నమ్ముతారు, ఎందుకు నమ్మాలి అసలు? అసలు మ- మ- నేనేమీ చేయలే, నేను ఎక్కడ పని చేయలే, నేను ఎక్కడ ఏం చూపించలే, ఏం చూసి నమ్ముతారు? ఏదో నమ్మారు, అది ఏం నమ్మారు అని వాళ్ళకే తెలియాలి మరి, మా- ఆ మేడంకి సార్కే తెలియదు, తెలీదు, నాకు తెలీదు. నమ్మేశారు. ఆ నమ్మకం ఎంత దూరం తీసుకొచ్చిందంటే, ఆ, మీరు చెప్పినట్టు వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఉంటారు, మా యాక్టర్స్ కానీ మేము కానీ మా టెక్నీషియన్స్ కానీ, ఇంట్లో మేము యాక్టర్లు అవుతాం, మేము హీరోలు అవుతాం అని చెప్పి. బట్ నేను ఇక్కడ చెప్తుంది, ఇక్కడ పదకొండు మంది హీరోల్ని కాదు మేము ఆ, జనాలకి పరిచయం చేసేది, పదకొండు మంది పర్ఫార్మర్స్ని, పదకొండు మంది నటులని.
వాళ్ళెవరూ నటించలేదండి, జీవించారు. ఈ వర్క్షాప్ అంతా కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్కి చేసాం, not for dialogues. ఆ పదకొండు మంది మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని మీ చిన్ననాటి స్నేహితులు గుర్తు చేస్తారు, మీ చిన్ననాటి స్నేహం గుర్తొస్తుంది, మీ చిన్నప్పుడు మీకున్న భావోద్వేగాలు గుర్తొస్తాయి, మీ ఆనందాలు గుర్తొస్తాయి, మీ నాటినెస్ గుర్తొస్తుంది. మీరు చేసిన అన్ని పనుల్ని వాళ్ళు తీసుకొచ్చి ఫ్రేమ్ మీద పెట్టారు, అంతే. ఇక్కడ మా అందరి కష్టం కంటే వాళ్ళ కష్టమే ఎక్కువ ఉంది. సో మా పదకొండు మంది జెమ్స్ అండి. మా మురళీ గారు కో డైరెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ. మా పదకొండు మంది gems sir. Thank you so much. First of all I'd like to thank ఈ బ్యాక్ ఎండ్ నుంచి ఉన్న మా దీపక్ సరోజ్కి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు, అంకిత్ కొయ్యాకి నన్ను నిహారిక గారిని పరిచయం చేసినందుకు. I think ఎర్లీగా మాట్లాడుతున్నాను అనుకుంటే ఇవన్నీ నేను ఇంకా చాలా తర్వాత మాట్లాడాలి, ఇప్పుడు కాదు. ఫణి అడపాక గారు, thank you so much for accepting us sir. మా కుర్రోళ్ళందరినీ మీరు ఓన్ చేసుకున్నారు, అందరికీ కూడా చాలా thanks. అలాగే విజయ్ మాస్టర్, నిజంగానే భయపడ్డానండి, చాలా భయపడిపోయాను నేను. నేను మా డిఓపి గారు కూర్చుని అమ్మో సార్కి నేనేమైనా చెప్పగలనా, ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని. అస్సలు ఏం లేదు సార్. ఒక్క డైరెక్టర్ అంటే ఆడు చిన్నోడైనా ఆడు కుర్రోడైనా వయసులో ఎంత ఉన్నా కానీ విజయ్ మాస్టర్కి నేను చూసిన తర్వాత షాక్ అయిపోయా. సార్ నాకు ఇలా కావాలి సార్ అనేటప్పటికి వెంటనే ఓకే మీకు ఇలా కావాలి కదా, ఎలా కావాలి, నేను నేరేషన్ ఇచ్చిన తర్వాత సార్కి ఒక చిన్నవాడు సార్ గురించి, సార్ నేను ఒక రిఫరెన్స్ చూపిస్తాను, ఆ రిఫరెన్స్లో నాకు ఏమైనా ఇలా కావాల్సి వస్తుందంటే జస్ట్ ఒక టెన్ సెకండ్స్ చూపించి నీకు ఆపేది. ఈ సినిమా అయిన తర్వాత this is ఇది నెక్స్ట్ టెన్ ఇయర్స్కి నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి రిఫరెన్స్ అవబోతుంది, అలా నేను తీసి చూపిస్తాను ఆయన చేసి చూపించారు. ఆ ఫైవ్ డేస్ టోటల్ టీం అందరికీ నరకమే, కానీ ఆ నరకం మీ అందరికీ చూపించిన తర్వాత మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. Thank you so much. And అలాగే రాజు గారు, త్రీ ఇయర్స్ బ్యాక్ కలిసాను నేను. ఈ త్రీ ఇయర్స్ బాగా ఉపయోగపడుతుంది సార్ నాకు. త్రీ ఇయర్స్ బ్యాక్ కలిసాను, మళ్ళీ ఏదో అయింది ఏదో అయింది ఏదో అయింది. రాజుగారు రావడం మా మా టీంలోకి నిజంగా నా అదృష్టం. ఒక విజన్ ఒకటి అనుకున్న తర్వాత అరే కొత్తోడు ఏదోదో చెప్తాడులేరా సొల్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చాలా అనుకుంటారు. బట్ నేను అనుకున్నది అనుకున్న దాన్ని మించి తీసిన మించి చూసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా రాజుగారే. Thank you so much sir, thank you very much. అలాగే అనుదీప్ దేవ్ గారు గురూజీ మా అందరికీ, ఆయన ఇచ్చిన ప్రతి పాట ఒక ఆనిముత్యం, ప్రతి పాట ఒక అద్భుతం. మనకి రీ రిలీజులు జరిగిన తర్వాత కన్సర్ట్లు అవుతాయి పాటలు. నాకు తెలిసి మా ఆ రోజులు మళ్ళీ రావు పాట సినిమా రిలీజ్ అప్పుడే పాట కన్సర్ట్ అవుతుంది. That's for sure sir. Thank you so much అలాంటి పాట మాకు ఇచ్చినందుకు.
మిగతా వాళ్ళు మా అన్వర్ అలీ గారు, ఈయన ఈయన గురించి చెప్పడం కష్టం, ఎందుకంటే మిగతా వాళ్ళందరితో పోలిస్తే ఈయన చాలా క్లోజ్ నాకు. ఆయన పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒక సినిమా గురించి ఆలోచిస్తున్నారు రెండు నెలల నుంచి. ఒకటే ఆ ఫ్రేమ్ దగ్గర నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఆయన చెప్పిందే నేను ఊ అంటాను అనమాట. అంత మంచి ఎడిటర్ ఆయన. Thank you so much for sir accepting us sir. ముందుగా వీళ్ళందరికంటే ముందు నాతో ట్రావెల్ చేస్తున్న నా రైటర్స్ సుభాష్ చీర్ల, అలాగే Kondalarao Addagalla, thank you so much. మా అందరికీ కూడా, మీ అందరికీ కూడా ఒక నోస్టాలజీనే కాకుండా ఒక మంచి వీళ్ళిద్దరి మధ్యన మా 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 ముగ్గురు మధ్యన బాండింగ్ ఎలా ఉండేదంటే, పాపం ఎన్ని వెర్షన్స్ రాయించానో నాకే తెలియదు, ఎన్ని వెర్షన్ రాశారో వీళ్ళకే తెలియదు, అన్ని వెర్షన్స్ రాశారు. Thank you so much మీ ఇద్దరికి కూడా. మీ మీరు చాలా పెద్ద పెద్ద రైటర్ అవుతారని నేను నమ్ముతున్నాను. Thank you. Simha గారు, thank you so much for మీరు మీరు ఇచ్చిన మూడు పాటలు కూడా చాలా అద్భుతమైన పాటలు సార్. అలాగే నేను ఎవరైనా మర్చిపోతారేమో నాకు కొంచెం సారీ, ఏమనుకోద్దు. జేడీ మాస్టర్ ఇక్కడికి రాలేదు. జేడీ మాస్టర్కి మొత్తం పాటలన్నీ కూడా ఆయనే కంపో కొరియోగ్రఫీ చేశారు. Thank you so much J D master. అలాగే మా ప్రొడక్షన్ డిజైనర్ ప్రణయ్ నైని మమ్మల్ని అందరినీ కూడా నైంటీస్ వరల్డ్లో నుంచి థర్టీ ఇయర్స్ జర్నీని పూర్తిగా చూపించాడు ప్రణయ్ నైని. వాళ్ళ art team Vishnu and team అందరూ కూడా thank you so much. ఇంకేమన్నా మాట్లాడాలా? సారీ, నేను ఇంకేమన్నా ఉంటే తర్వాత మాట్లాడతాను, మేడం తిట్టారు. బట్ డెఫినెట్లీ మిమ్మల్ని అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తుంది ఇది. నేను ఆలోచింపజేసే విష సినిమా లేకపోతే ఇంకోటి అన్ను. రండి, కూర్చోండి, చూసిన తర్వాత మీ చిన్నతనానికి వెళ్ళి మీ చిన్నతనంతో పాటు టైం ట్రావెల్ చేసి మాతో పాటు జర్నీ చేయండి. ఈ థర్టీ ఇయర్స్ లైఫ్లో మీరేం చేశారో సినిమాలు అన్నీ కనబడతాయి. Thank you so much for coming. Thank you so much sir.
అయిపోయిందా?
మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అవన్నీ మొత్తం అన్నీ మాట్లాడదాం, అందరి పేరు పేరున మాట్లాడతాను, ఏమైనా మర్చిపోతే ఏమనుకోవద్దు. Thank you so much direction team, నన్ను నిజంగానే భరించినందుకు. <laughs> Thank you so much.
కాదు, ఆల్రెడీ వాళ్ళ టీజర్ లాంచ్లో అనిపించట్లేదు, సక్సెస్ మీట్ ఫీలింగ్ వస్తుంది వాళ్ళు ఇక్కడ స్టేజ్ పైన. But thank you, thank you so much. ఇంత మంచి జర్నీని స్టే షేర్ చేసుకోవడానికి వాళ్ళ stage definitely right stage. And మీ అందరి జర్నీ వినడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇప్పుడు మరి ఇక నిహారిక కొణిదెల గారి మాటలు వినేద్దాము కొంచెం.
Thank you. నేను మా టీం అందరినీ విడదీసి ఒకరిని ఒకరిని చెప్పాలనుకోవట్లేదు. మేమందరం ఈ జర్నీలో ఒక ఫ్యామిలీ లాగా అయ్యాం కాబట్టి మా ఫ్యామిలీ నుంచి మీకు thank you so much. మేము ఇప్పటి వరకు చేసిన కంటెంట్ అంతా చాలా ఎంకరేజ్ చేశారు. టీజర్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ట్రైలర్ వస్తుంది, సినిమా కూడా వస్తుంది. ఇదే లవ్ తోటి మీరు మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో మా ఫ్యామిలీ నుంచి మీకు thank you so much and please keep encouraging us like this. Thank you.
Teaser అంతే ఇచ్చారు కదా speech. Thank you so much Niharika గారు.